జంట నగరాల్లో ప్రస్తుతం రియల్ ఎస్టేట్ మార్కెట్ భారీగా సంక్షోభాన్ని, ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటుందని అనరాక్ సంస్థ ప్రకటించడంతో ఇప్పుడు అసలు ప్రస్తుతం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మార్కెట్ పరిస్థితి ఏంటి అనేది చర్చ జరుగుతోంది. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ అలాగే ఎల్పిడిఓ వ్యవస్థాపకులైనటువంటి భరత్ గారు. భరత్ గారితో మనం మాట్లాడదాం. భరత్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
భరత్ గారు, ఇటీవల కాలంలో వాసవి గ్రూప్ కస్టమర్లకి ప్రాజెక్టులని అందించడంలో లేట్ చేసింది అంటూ కస్టమర్లు వాసవి మీద ఫిర్యాదు చేసినటువంటి అంశంలో మీరు వాసవికి సపోర్ట్ చేస్తూ నిలబడ్డారు. అసలు ప్రస్తుతం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ భారీ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నట్లుగా అనరాక్ అనేటువంటి సంస్థ అయితే ప్రకటించింది. ఏంటి అసలు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మార్కెట్ సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి గల ప్రధాన కారణం ఏంటి? ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఏం చెప్తారు?
రైట్ కృష్ణ గారు, ఒక మంచి ప్రశ్నని మీరు లేవదీశారు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, వరల్డ్ వైడ్ ప్రపంచవ్యాప్తంగా రియల్ ఎస్టేట్ అనేది ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దీన్ని హైలైట్ చేసి చెప్పాల్సిన అంటూ అవసరం లేదండి కన్సల్టెన్సీ సంబంధించినటువంటి విషయాలలో.
ఓకే
సో అనురాగ్ గురించి, స్క్వేర్ యార్డ్ గురించి, జేఎల్ఎల్ గురించి మనం మాట్లాడదామండి. అదొక సంస్థలు, వాటి గురించి తర్వాత మనం కూలంకుషంగా మనం వివరించుకుందాం.
ఓకే
ప్రస్తుతం మనం లోకల్లో ఉన్నాము, local product development organisation through మాట్లాడుతున్నాం కాబట్టి మన హైదరాబాద్, మన తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ పరిస్థితుల గురించి మనం మాట్లాడుకుందామండి.
ఎగ్జాక్ట్లీ.
సో దాదాపు ఒక 30, 40 ఏళ్ళు నుంచి మీరు రియల్ ఎస్టేట్ కనుక ఒకసారి గమనించుకున్నారనుకోనండి, హైదరాబాద్ సంబంధించి ఏ రోజు కూడా పడిపోలేదు. ఒక వాతావరణం ఎలా ఉంటుందంటే, ఒక 1 ఇయర్ బాగా రన్ అయిన తర్వాత ఒక 3 ఇయర్స్ అనేది స్లోగా మూవ్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. అంటే రియల్ ఎస్టేట్ మార్కెట్ స్తబ్దుగా ఉన్నటువంటి పరిస్థితులను కూడా మనం ఎదుర్కొన్నాం కదా.
అండ్ ఎస్, సో ఇలాంటి పరిస్థితికి కారణాలు ఏంటంటే అండి, మన దగ్గర కావాల్సినంత జనాభా ఉందండి, అనుకూలమైనటువంటి వాతావరణం నివాసానికి.
ఓకే.
సో అలా గ్లోబల్ ఇన్వెస్టర్స్ రావడము, మళ్ళీ ఒక హైప్ క్రియేట్ చేయడము, మళ్ళీ దాని తర్వాత స్తబ్దంగా మారడము, మళ్ళీ స్థానికులు కొనుక్కునే పరిస్థితిలో రావడం, ఇలాంటివి జరిగినాయి. కానీ లాస్ట్ ఒక 3-4 ఇయర్స్ నుంచి ఏమైపోయిందంటే కృత్రిమంగా మార్కెటింగ్ అనేది మొదలుపెట్టారండి. సో మీరు ఒక సంస్థను స్థాపించారండి, మీరు ఒక 1000 ఫ్లాట్లు మీరు సేల్ చేయాలి, మీరు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మీరు ఒక బిల్డర్ అనుకుందాం, కృష్ణా బిల్డర్స్ అనుకుందామండి. ప్రజెంట్గా మీరు ఒక 1000 ఫ్లాట్లు మీరు నిర్మిస్తున్నారు. 1000 ఫ్లాట్లు నిర్మించేటప్పుడు మీరు ఏం చేస్తారంటే స్టార్టింగ్లో ఒక రేట్ పెడతారండి, ఒక 100 ఫ్లాట్లకు ఒక రేట్ పెడతారు. దాని తర్వాత మళ్ళీ ఒక 200 ఫ్లాట్లకి మీరు ఒక రేట్ పెడతారు, 300 ఫ్లాట్లకు మీరు ఒక రేట్ పెడతారు. ఈ రేట్ని మీరే నిర్ధారిస్తున్నారు.
ఓకే.
మార్కెట్లో ఎలా ఉంది, మార్కెట్ పరిస్థితి ఎలా ఉంది అనేది మీరు ఆలోచిస్తలేరు. ప్రజెంట్ మా దగ్గర సేల్ అయిపోయాయి, ఏముంది చెప్పండి, ఒక కంటైనర్ ఆఫీస్లో కూర్చోవడము, ప్రింట్అవుట్లో పేపర్లో ప్రింట్ తీసి ఇవ్వడం, దీని ఒక సంస్థ లేదు, ధరని నిర్ధారించే సంస్థ లేదు. మీకు అర్థమయ్యే విషయంగా నేను చెప్పాలంటే ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థ విజయ ఆయిల్స్ ఉందండి, గవర్నమెంట్ చేత నడిపించబడ్డ సంస్థ. ఇప్పుడు లీటర్ విజయ ఆయిల్ 100 రూపాయలు ఉందనుకోండి, ప్రైవేట్ రంగ సంస్థ ఏం చేస్తుంది, పోటీని తట్టుకోవాలనేసి 99 రూపాయలు లేకపోతే 101, 102 రూపాయలు పెడుతుందండి. సో ఒక పోటీతత్వం అనేది ఆరోగ్యకరంగా ఉంటుంది.
అవును.
ఓకే, సో ఇలా ఆరోగ్యకరంగా ఉండడానికి కారణం ఏంటంటే ఒక సంస్థని గవర్నమెంట్ వ్యవస్థ మెయింటైన్ చేస్తుంది కాబట్టి. సో ఒకవేళ కనుక ఆ సంస్థనే లేదనుకోండి, ప్రైవేట్ రంగ సంస్థనే ఉందనుకోండి, ఒక లీటర్ ఆయిల్ ధర 400 అన్నా కూడా మీరు కొనాల్సిందే. ఎందుకంటే ఏదైనా కానీ కొనాల్సిందే, ఎందుకంటే అది ఖచ్చితంగా మనకి కావాల్సినటువంటి ఆహారం సంబంధించినటువంటి విషయం కాబట్టి.
అది కల్తీ నూనె
ఇంకా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక విషయం అండి, ఇప్పుడు ఆర్టీసీ రంగ సంస్థ ఉందండి, ప్రైవేట్ రంగ సంస్థల బస్సులు కూడా ఉన్నాయి. ఆర్టీసీ ధర నిర్ధారిస్తుంది ఒక రేటు, దానికి ధీటుగా 100 లేకపోతే 50 సుమారు ఇంచుమించుగా ఉంటుంది. అదే కనుక ఆర్టీసీ సంస్థ లేకపోతే ఇవాళ మనకి రానున్న పండుగ సంక్రాంతి పండుగ. మా ఎల్బీ నగర్ దగ్గర దాదాపు ప్రైవేట్ రంగ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు కొన్ని వందలు కాదండి వేలాది బస్సులను మేము చూస్తుంటాం. సో అలా గవర్నమెంట్ వ్యవస్థ లేకపోతే, ధరని నిర్ధారించే వాళ్ళు లేకపోతే, ప్రైవేటు పరమైతే మీరు నచ్చినట్టుగా మీరు రేట్లు పెడతారు.
ఎగ్జాక్ట్లీ.
అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటుంది మన రియల్ ఎస్టేట్ పరిస్థితి. ఇలాంటి స్థితిగతులకు సంబంధించి ఈ రేట్లు నిర్ధారించే వ్యవస్థ ప్రభుత్వం తీసుకునేసి ఒక రేరా లాంటి సంస్థలు తీసుకోవాలనేసి కోరుకుంటున్నటువంటి సంస్థ local product development organisation.
ఇప్పుడు లోకల్ ప్రోడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ తరపు నుంచి మీరు రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ మేళాని ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
ఎస్,
ఏంటి స్తబ్దుగా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటే ప్రాపర్టీ మేళా కానీ మీరు నిర్వహిస్తే దానివల్ల ఉపయోగం ఉంటుందంటారు?
ఇందాక మీరు అన్నారు కదా, ఎవరు కూడా సపోర్ట్ చేయని సమయంలో వాసవికి మీరు సపోర్ట్ చేశారు, మీ అభిప్రాయం అని మీరు అడిగారు నన్ను. సో ఫస్ట్ థింగ్ అండి, నేను వాసవి సంస్థని సపోర్ట్ చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి 3000 మంది కస్టమర్స్ వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్మెంట్ చేశారు. డిలే అవ్వడము ఇవంతా కూడా కామన్ అండి. మీరు ఇండిపెండెంట్ హౌస్ కట్టండి, సో దాని విషయంలో మనం మాట్లాడచ్చు. కానీ అక్కడ 3000 మెంబర్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఓనర్సే.
ఎగ్జాక్ట్లీ, వాళ్ళు ఓనర్సే, కానీ వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది కదా.
అండ్ ఇబ్బంది అయితే ఇక్కడ ఈ వాసవి గ్రూప్ సంస్థ సంబంధించినటువంటి వ్యక్తి అక్కడ కన్స్ట్రక్షన్ నిర్మించాడు, అన్ని అనుమతులు తీసుకొని నిర్మించాడు. మీరు ఏదైనా కానీ కూడా ధర్నాలు ఇలాంటివి చేస్తే అంటే కన్సర్న్ అథారిటీ దగ్గర మీరు ధర్నాలు చేయాలి. మీ ప్రాపర్టీ ముందు మీరు ధర్నాలు చేస్తే మీ యొక్క వాల్యూని మీరు తగ్గించుకున్న వాళ్ళు అవుతారనేసి నేను ఇంతవరకు దాకా ఇప్పుడు దాకా రానున్న రోజులైనా కానీ కూడా ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళ సైడ్ నుంచే నేను మాట్లాడతాను.
ఎందుకంటే బిల్డర్ అనే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ 3000 ఫ్లాట్లు, 4000 ఫ్లాట్లు వాళ్ళు ఓనర్స్, వాళ్ళు అక్కడ నివసిస్తారు, వాళ్ళ అసోసియేషన్ ఫామ్ చేసుకుంటారు. రేపు మళ్ళీ ఈ బై అండ్ సెల్ అనేది ఉంటుందండి. రేపు పొద్దున నేను మొన్న ధర్నా అవుతున్న దాంట్లో మా తరచు మేము ఒక వ్యక్తిని ఇలానే కలిసామండి. ఇండిపెండెంట్ హౌస్ కట్టుకుంటుంటే, పర్మిషన్ తీసుకొని కట్టుకుంటుంటే ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరు వచ్చేసి మమ్మల్ని ఆటంకం అవుతుందనే ఉద్దేశానికే ఇలా బిల్డర్లకు మేము అప్పచెప్తే ఇక్కడ బిల్డర్ల దగ్గర కూడా మాది ఇదే పరిస్థితి అని చెప్పాను సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇవాళ చిన్న బిల్డర్ అయినా పెద్ద బిల్డర్ అయినా కనుకోండి, నిర్మించిన తర్వాత నిర్మాణం ఒక సగము అంటే దశకు వచ్చిన తర్వాత ఇబ్బంది పెడుతుంటే ఏమైపోతుందంటే అక్కడ బిల్డర్తో పాటు ఆ 3000 కస్టమర్స్ ఇబ్బంది పడతారనే విషయాన్ని మీ ద్వారా నేను గుర్తు చేస్తున్నానండి.
ఒక దశకు వచ్చిన తర్వాత
కన్సర్న్ అథారిటీస్ కానీ
కానీ లేట్ అవుతుంటే కూడా కస్టమర్లు ఎవరైతే డబ్బును వెచ్చించి ఉన్నారో, ఎవరైతే పెట్టుబడుల రూపంలో వాసవికి ఫ్లాట్ కోసం డబ్బులు డిపాజిట్ చేస్తున్నారో వారు కూడా ఇబ్బంది పడతారు కదా.
అండి, నేను వాసవికి సంబంధించి నేను ఒక పేడ్ ప్రమోటర్ని కాదండి, లేకపోతే పేడ్ ఆర్టిస్ట్ని కాదు, వాస్తవాలు చెప్పాలనుకునేసి ముందుకు వచ్చినటువంటి వ్యక్తినండి.
ఓకే.
ఎందుకంటే మా ఎల్బీ నగర్ సమీపంలో శ్రీనిలయం అనేసి వాళ్ళు ఒక కన్స్ట్రక్షన్ చేశారు. ఆ కన్స్ట్రక్షన్లో మా వాళ్ళు తీసుకున్నారు ఫ్లాట్స్. అక్కడ కూడా ఇవాళ వాసవి అనే మాట్లాడుతున్నారండి. వాసవి అనేది
సరే, ఆ విషయం వదిలేస్తే మీరు ఎల్పిడిఓ తరపున రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ మేళాని కండక్ట్ చేస్తూ ఉన్నారు కదా, ఏంటి దాని ప్రధాన ఉద్దేశం?
ఎస్, దాని ప్రధాన ఉద్దేశం అండి, ఫస్ట్ ఆఫ్ it's kind అండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మామూలుగా మీరు ఏ మేళా కండక్ట్ చేసినా కూడా ఎలా ఉంటుందంటే బిల్డర్స్కి సపోర్ట్ చేయడము, లేకపోతే కస్టమర్స్ని ప్రమోట్ చేయడము, లేకపోతే వాళ్ళని ఏమంటే ఒక పర్చేస్ చేసే విధంగా. సో ఈ ప్రాపర్టీ మేళాలు ఏంటంటే ప్రతి బిల్డర్ దగ్గరికి మేము వెళ్తున్నాం. దాంట్లో భాగంగా మా సమీపంలో ఉన్నటువంటి సంస్థ వాసవి సంస్థ. సో వాసవి సంస్థ దగ్గర కూడా మనం వెళ్ళాం, వాళ్ళు కూడా సానుకూలంగానే స్పందించారు. సో దీంట్లో ఏంటంటే అండి, మేము వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ మన మేళాలో ఎవరైతే పర్చేస్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి సముచితమైనటువంటి ధరని నిర్ధారించి వాళ్ళకు అందుబాటు ధరలలో ప్రస్తుతానికి మీరు సేల్ చేసే విధంగా చూపించండి అనే దానిపైన ఈ యొక్క మేళా ఉంటుందండి.
ఓకే.
ఈ మేళా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఇవాళ మామూలుగా వాళ్ళు పర్చేస్ చేసిన తర్వాత వాళ్ళ కీస్ హ్యాండ్ ఓవర్ అయ్యేంత వరకు కూడా మన ఎల్పిడిఓ ద్వారా ఈ యొక్క యాక్టివిటీలో ఏంటంటే కీస్ హ్యాండ్ ఓవర్ అయ్యేంత దాకా వాళ్ళకి అన్ని విధాలుగా తోడు ఉంటుంది లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్. తద్వారా ఏంటంటే అండి, రియల్ ఎస్టేట్ బాగుంటే ఏంటంటే కార్మిక రంగం బాగుంటుంది, రియల్ ఎస్టేట్ బాగుంటే ఏంటంటే ప్రభుత్వ రంగానికి స్టాంప్ రూపంగా కానివ్వండి, రెవెన్యూ రూపంగా కానివ్వండి, ఒకలాంటి ఆదాయం సమకూరుతుంది. రియల్ ఎస్టేట్ అనేది ఇవాళ భారతదేశంలో రైతు తర్వాత రియల్ ఎస్టేట్ అనే వ్యక్తికి ఒక ప్రధానమైనటువంటి స్థానం ఉండడానికి కారణం ఏంటంటే ఆర్థిక వ్యవస్థని నిర్ధారించే వ్యవస్థగా మారినటువంటి పరిస్థితిని, ఆ స్థితిగతులను మీకు గుర్తు చేస్తున్నది.
ఇప్పుడు ఎల్పిడిఓ నిర్వహించబోతున్నటువంటి ప్రాపర్టీ మేళాలో ఏ ఏ కంపెనీలు పాల్గొనబోతున్నాయి?
అండ్ ఫస్ట్ థింగ్ అండి, ఇది ఎవ్రీ వీకెండ్ మేము ప్లాన్ చేద్దామనేసి అనుకుంటున్నామండి. So first of its kind అని చెప్పడానికి రీజన్ ఏంటంటే అండి, ప్రాపర్టీ మేళలో వారంలో ఒకరే ఉంటారండి. 4-5 ప్రాపర్టీలు ఉండి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడమో లేకపోతే వాళ్ళలో వాళ్ళకు ఒక పోటీతత్వాన్ని ఏర్పరచడం కాదండి. సో ప్రతి ప్రాపర్టీ అన్ని విధాలుగా క్లియర్గా ఉన్న తర్వాత, అన్ని యాంగిల్స్లలో బాగున్న తర్వాతనే మా యొక్క లాయర్స్ కానివ్వండి, మా లీగల్ టీమ్ అండ్ మా దాని తర్వాత మళ్ళీ దాని తర్వాత మా యొక్క వాల్యుయేషన్ టీమ్, నేను ఒక్కనే కాదండి, దీని వెనకాల ఉన్నటువంటి స్ట్రక్చర్ నేను మీకు చెప్తున్నాను. కనపడేది నేను ఒక్కనే ఉండొచ్చు, కానీ దీని వెనకాల ఉన్నటువంటి స్ట్రక్చర్ వాళ్ళు అన్ని విధాలుగా ఓకే ఉన్నది అని అంటేనే ఆ ప్రాపర్టీ మేళలో వస్తుందండి. సో ప్రీ లాంచ్ అనేసో లేకపోతే ఇంకేదో అనేసో ఇదేదో డబ్బులు, ఇది అందుకోసం చెప్పానండి, కమిషన్ల గురించి ఏర్పరిచే మేళ కాదండి, కమిట్మెంట్తో పెట్టినటువంటి మేళ.
ఓకే,
సో ఈ కమిట్మెంట్ ఏంటంటే అండి, ప్రస్తుతం ఇప్పుడు మీరు చూడండి, జనవరి 1 వచ్చింది, ప్రైసెస్ are stepping up అనేసి మీరు రోడ్డు పైన చూడండి, బ్యానర్స్ అన్నీ ఉన్నాయి. మీరు చెప్పారు అనురాగ్ సంస్థ మన రియల్ ఎస్టేట్ బాగాలేదని, వాళ్ళేమో అలా ఇచ్చారు స్టేట్మెంట్. రియల్ ఎస్టేట్ సంస్థలేమో బిల్డర్స్కి సంబంధించినటువంటి బిల్డింగ్ వ్యవహారాలలో వాళ్ళు ఏంటంటే ఒక స్టెప్ ముందుకు వెళ్ళేసి ప్రైజులు పెరుగుతున్నాయి, మీరు తొందరగా రండి అని చెప్తున్నారు. సో ప్రైస్ మార్కెటింగ్ స్ట్రాటజీ ఇదంతా కూడా.
అంటే మార్కెటింగ్ స్ట్రాటజీ అయి ఉండొచ్చు కదా అది.
సో నేను అదే చెప్పేదండి, ఈ విషయంలో ఏంటంటే ఖచ్చితంగా కూడా బిల్డర్స్ కూడా ఆలోచించి ఈ యొక్క విషయంలో స్వాగతించాలి. అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే అండి, వచ్చిన వాళ్ళు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకు మీరు సానుకూలంగా ఉంటేనే మీకు సేల్స్ అవుతాయి. And at the same time మీరు అన్ని విధాలుగా ఆ కస్టమర్కి తోడుగా ఉండేసి, ఇప్పుడు లేట్ అంటే అండి మనకి రేరా గైడ్లైన్స్ ప్రకారంగా 6 months grace period ఉంటుందండి. సో వాళ్ళ project hand over date base చేసుకొని 6 months grace period ఉంటుంది. మనం ఏంటంటే మామూలుగా ఎవరైనా కానీ కూడా పర్చేజ్ చేసే వాళ్ళకి, అంటే ఇక్కడైనా కాదు ఎక్కడైనా పర్చేజ్ చేసే వాళ్ళు 1 year grace period పెట్టుకోవాలండి వాళ్ళ మైండ్లో. పలానా టైంకే కాలేదు అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే డిఫరెంట్ యాంగిల్స్లలో డిఫరెంట్ డిలేసెస్ ఉంటాయండి. ఎందుకంటే ఇదంతా కూడా లేబర్ ఇన్వాల్వ్మెంట్, క్లైమేట్ ఇన్వాల్వ్మెంట్. ఎందుకంటే మీరు చూసారు, ఎందుకు ఈ విషయం చెప్తుంటే కోవిడ్ చూసారు మనం, పెద్ద దాని విషయం చెప్పనవసరం లేదు. సో 6 months అన్న కాడ 1 year, అంతకంటే ఎక్కువ డిలే అవుతే అప్పుడు రేరా ఉంటుంది పనిష్మెంట్ చేయడానికి. సో అలాంటి సందర్భాలలో గుర్తుపెట్టి, ఎందుకంటే అండి ఇవాళ ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇలా మేము ఇల్లు మొదలుపెట్టినప్పుడు డిస్టర్బెన్సెస్ అయితే మేము ఎవరు చెప్పుకోవాలనే బాధతోని ఆ చిన్నవాడైనా కానీ కూడా కుమిలి కుమిలి ఆ ఇల్లును కట్టే స్థితిలో కూడా ఉన్నా కానీ కూడా ఆపేసుకున్న సందర్భాలు చూసిన వ్యక్తినండి. అలాంటి వాళ్ళు ఇవాళ బిల్డర్ని అప్రోచ్ అయినా కూడా బిల్డర్ దగ్గర కూడా అదే పరిస్థితి మేము ఎదుర్కొంటున్నామంటే మా బాధ ఎవరు చెప్పుకోవాలనే దానిపైన ఆలోచిస్తున్నారండి వాళ్ళ ఎవరైనా కానీ కూడా. సో ఈ విషయాన్ని మీకు ఎందుకు ఇంతగానే చెప్తున్నామండి, ఇల్లు అనేది, సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి చిరు కోరిక, చిరు కల.
ఆ కళని నెరవేర్చుకోవడానికి వాళ్ళు ఆలోచించేది ఏంటంటే, ఎందుకంటే ఇవాళ మీరు ఎంత సంపాదన, ఇప్పుడు మామూలుగా అంటారు, మనకు మా కామెంట్స్లో కింద పెడుతున్నారు, మొన్న చూశాను, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు, బ్యాంక్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్తున్నారండి. సో బ్యాంక్లో ఇన్వెస్ట్మెంట్ చేసేసి మీరు సొంత ఇల్లు, ఇప్పుడు బ్యాంక్లో ఎంత డబ్బు ఉన్నా కానీ కూడా ఒక అమ్మాయి మీ ఇంటికి ఇవ్వాలి అంటే తల్లిదండ్రులు, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చూస్తున్నారండి? సొంత ఇల్లు ఉందా అని అడుగుతారు ఫస్ట్. బ్యాంక్ బ్యాలెన్స్ అని అడగారు. లేకపోతే బ్యాంక్లో డబ్బులు పెట్టేసి బ్యాంక్ ముందు గుడిసేసుకోలేడు కదండి, సొంత గూడు ఉండాలని చూస్తారు. సో అలాంటి సందర్భం నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు బ్యాంకులో డిపాజిట్ చేసేదాన్ని రియల్ ఎస్టేట్ని మీరు ఈక్వల్గా పోల్చొద్దు.
Okay.
Those are completely different entities. So real ఎస్టేట్కి సంబంధించినటువంటి విషయంలో ఏంటంటే అండి, బిల్డర్స్ మాత్రం కాస్త ధరలలో దిగి రావాలి, ఖచ్చితంగా చెప్తున్నటువంటి విషయం.
ఓకే.
ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కస్టమర్స్ రెడీగా ఉన్నారండి ఇవాళ చాలా మటుకు. ఎందుకంటే డిపాజిట్లు పెట్టుకునేసి చాలామంది వెనక ముందు అవుతున్నారు, ఇంట్లో పెడితే మనకి హ్యాండ్ ఓవర్ అవుతుందా లేదా అనే దానిపైన ఉన్నారు. ఇవాళ లివింగ్ ఇన్ హైదరాబాద్ అనే కాన్సెప్ట్ మనం ఇందాక మాట్లాడుకున్నాం.
అంటే మీరు ప్లాట్ని కానీ ఫ్లాట్స్ని కానీ సామాన్యులకి ఎప్పుడైతే బిల్డర్స్ అందుబాటులోకి తీసుకొస్తారో రియల్ ఎస్టేట్ పరిస్థితి బాగుంటుందని చెప్తున్నారు.
లాస్ట్ బాగుంటుంది అంతేనండి. ఇప్పుడు గవర్నమెంట్ నిర్ధారించిన ధరకి, ఎస్ గవర్నమెంట్ నిర్ధారించిన ధరకి ఒకవేళ అనుకుంటే ఇవాళ అండి చెప్తున్నాను కదా, ఈ ఎంటైర్ వ్యవస్థలో ఇంతకుముందు డెవలప్మెంట్ అయినాక రేట్స్ పెంచేవాళ్ళండి.
Okay, simple.
ఇవాళ కృత్రిమంగా మనకి ఏఐ వచ్చేసి ఇలా మనకు ఒక ప్రొజెక్షన్ చూపించేసి అదిగో డెవలప్మెంట్ ఇదిగో రేట్లు అనేసి అప్పుడు వచ్చే రేట్లు ఒక 10 ఏళ్ళ తర్వాత వచ్చే రేట్లు మనం ఇప్పుడే పెట్టేస్తున్నాం. సో తద్వారా ఏంటంటే అండి, ఆలోచించే వాళ్ళు మనకంటే వాళ్ళకంటే ఎక్కువ తెలివిపరులే ఉంటారు, కానీ ఒక్కొక్కసారి తప్పటడుగులు వేస్తుంటారు. సో వాళ్ళని కూడా గమనించి మీరు ముందుకు వెళ్ళాలి, వాళ్ళు కూడా మిమ్మల్ని గమనించి మీ ముందుకు వస్తారు. మీ ముందుకు వచ్చినప్పుడు ధరలు అనేది నిర్ధారించి వాళ్ళకి అందుబాటు ధరలో పెట్టాలని కోరుకుంటుంది local property development organisation. And at the same time ఏంటంటే ఈ మేళా అనేది కంప్లీట్గా అటు బిల్డర్స్కి మరియు దాని తర్వాత బిల్డర్స్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఒక బ్రిడ్జ్ మాదిరిగానే ఉండి వాళ్ళకి అన్ని విధాలుగా సహకరించి ముందుకెళ్తున్నటువంటి మేళా అండి.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.